నెల్లూరు కార్పొరేషన్లో జరిగిన మార్ట్ గేజ్ అవకతవకల్లో Y.C.P. నాయకుల హస్తముందని తెలుగుదేశం నేత ఆనం వెంకటరమణారెడ్డి ఆరోపించారు. Y.C.P. నాయకుల అక్రమాలపై పోలీసులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ధ్వజమెత్తారు. కార్పొరేషన్కు సంబంధం లేని వాళ్లు మార్టిగేజ్లు రిలీజ్ చేస్తున్నారని ఆనం మండిపడ్డారు. మార్ట్‌గేజ్ అంశంపై కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేశారు. విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఆనం వెంకటరమణారెడ్డి కోరారు.
మార్ట్‌గేజ్ స్కామ్ లో ఫార్జరీ జరిగిందనేది చాలా తక్కువ. ఫార్జరీ అనేసి ఒక ఆరు ఫైల్స్ చూపించి పెద్ద పెద్ద ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్, పెద్ద పెద్ద అసిస్టెంట్ కమిషనర్లు, పెద్ద ఆఫీషియల్స్ అందరినీ ఈరోజు కాపాడేదానికి ప్రయత్నం చేస్తున్నారు. Y.C.P. నాయకుల హస్తం దీంట్లో లేదా? ఐఏఎస్ ఆఫీసర్స్ హస్తం దీంట్లో లేదా? లేకపోతే ఈ స్కామ్ ఎలా జరిగిందని మేము ప్రశ్నిస్తున్నాం. దీంట్లో పాల్గొన్న ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు హరిత గారు, వికాస్ మర్మత్, ఇద్దరిని జైలుకి పంపించేది ఖాయమని కూడా నేను మనవి చేస్తున్నా. చెన్నుడు అసిస్టెంట్ కమిషనర్, ఈ పెద్ద తలకాయలందరూ కోట్ల రూపాయలు తినేసి ఇష్టం వచ్చినట్టు మార్ట్‌గేజీలు రిలీజ్ చేశాడు.